ఏనుగు అట్లా నడిచి వెడుతూ ఉంటుంది. వెడుతూ వెడుతూ దానికి ఒక అరటి చెట్టు కనపడింది అనుకోండి, ఆ అరటి చెట్టు ఆకు పట్టుకు లాగేస్తుంది. అలా వెడుతూ ఉంటుంది. దానికి ఒక కొబ్బరికాయ కనపడింది అనుకోండి, తొండంతో ఆ కొబ్బరికాయ తీసి నోట్లో పడేసుకుంటుంది. అట్లా వెళ్ళిపోతూ దానికి పనికొచ్చినా పనికి రాకపోయినా అక్కడ ఎవరో పిల్లలు ఆడుకునే బొమ్మ కనపడింది అనుకోండి, దాన్ని తీసి ఇట్లా ఇట్లా తిప్ప విసిరేస్తుంది. ఆ తొండంతో కనపడ్డ ప్రతిదాన్ని లాగుతూ ఉంటుంది. పక్కన మామట ఉంటాడు. ఆ మామట ఏం చేస్తాడంటే అక్కర్లేని దాని జోలికి ఎడుతోంది అనుకోండి, అక్కడ అరటిపళ్ళ అత్తలం భగవంతుడికి నైవేద్యం పెడదామనో లేకపోతే ఎవరో ఆకలితో ఉన్న వాళ్ళకి ఇద్దామనో అక్కడ పెడితే తొండం చాపి పట్టేసుకోపోతోంది అనుకోండి, ఒక్కసారి తన చేతిలో ఉన్న అంకుశంతో ఇలా అంటాడు. కొద్దిగా ఇలా అనగానే తొండం వెనక్కి తీసేస్తుంది. సత్పురుషుడు అంకుశం లాంటివాడు. మనలో ఎన్ని దుర్గుణాలున్నా సత్పురుషుడితో కలిసి తిరుగుతుంటే ఆ అంకుశం తగలగానే తొండం వెనక్కి వెళ్ళిపోయినట్టు ఆయన జీవన విధానాన్ని పరిశీలించి ఆయన అలా బ్రతుకుతున్నారు. మనం ఆయనతో కలిసి తిరుగుతున్నాం. మనం ఎందుకు మంచి పని చేయకూడదు? మనం మాత్రం ఎందుకు ఒళ్ళు దాచుకోవాలి? మనం మాత్రం ఎందుకు అట్లా ప్రవర్తించకూడదు అని మనకి తెలియకుండానే మంచి లక్ష్యం వైపుకి, మంచి పనుల వైపుకి నిస్వార్థంగా ఉండడం అలవాటై మనం కూడా అడుగులు వేస్తాం. అందుకే అది ధూళికణమైనా గాలితో కలిస్తే పైకెక్కినట్టు సత్పురుషులతో కలిసి ఉంటే అది మనిషిని పైకి తీసుకెళ్తుంది. మనిషి జీవితంలో మొట్టమొదట పట్టుకు తీరవలసిన విషయం ఏది అంటే పెద్దలు దాని గురించి చెప్తూ త్యజ దుర్జన సంగత్వం అన్నారు. నువ్వు మొట్టమొదట ప్రయత్నపూర్వకంగా మానేయవలసినది ఏమిటి? దుర్మార్గులతో స్నేహము చేయవద్దు. అది ఎప్పటికైనా కొంప ముంచేస్తుంది, ఏదో ప్రమాదాన్ని తీసుకొచ్చేస్తుంది. అందుకని దుర్మార్గులతో సహవాసము చేయవద్దు. త్యజ దుర్జన సంసర్గం భజసాధు సమాగమం. కోరి కోరి ప్రయత్నపూర్వకంగా మంచి మార్గంలో నడిచేటటువంటి వారు ఎవరుంటారో అటువంటి వారిని పట్టుకొని వారితో కలిసి బ్రతుకు. మంచి మనుష్యులు అంటే నాకెవ్వరూ అందుబాటులో లేరండి అనకూడదు. వివేకానంద స్వామి పుస్తకాలు ఇంట్లో పెట్టుకు చదువుకుంటే వివేకానందుడితో రోజు మాట్లాడినట్టే. రామకృష్ణ పరమహంస పుస్తకాలు చదివితే రోజూ రామకృష్ణ పరమహంసతో మాట్లాడినట్టే. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి అనుగ్రహ భాషణాలు చదువుకుంటే రోజు మహాస్వామి వారి అనుగ్రహ భాషణాలు వింటున్నట్టే. మంచివారి యొక్క పుస్తకాలు, మంచివారు చెప్పినటువంటి మాటలు, మంచివారి జీవన విధానాన్ని పరిశీలించడం, అటువంటి వారి యొక్క జీవిత చరిత్రల్ని చదవడం, అవి ఏం చేస్తాయంటే మంచి మార్గంలో ప్రయాణించడానికి కావలసినటువంటి విషయాన్నంతటినీ కూడా మనకి అందిస్తాయి.